హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ goruchikkuduKaya masala curry. గోరుచిక్కుడుకాయ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి మసాలా వేసి ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. goruchikkuduKaya masala curry చేసుకోవడానికి నేను పావు కేజీ గోరుచిక్కుడుకాయలు, నాలుగు చిన్న టమాటోలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. గోరుచిక్కుడుకాయ, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముందుగా ఫ్రై ప్యాన్లో రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగుతున్నప్పుడు అందులో రెండు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకొని వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, కొబ్బరి ముక్కలు ప్లేట్లోకి తీసి పక్కనుంచుకొని ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకున్న తరువాత అందులో రెండు స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు లైట్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకున్న ధనియాలు, నువ్వులు రోట్లో వేసుకొని మెత్తగా పొడిలా దంచుకోవాలి. నువ్వులు, ధనియాలు మెత్తగా పొడిలా నలిగిన తరువాత రోట్లోకి వేయించుకున్న వేరుశనగగుళ్ళు, కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా మెత్తగా పొడిలా దంచుకోవాలి. వేరుశనగగుళ్ళు, కొబ్బరి ముక్కలు మెత్తగా నలిగిన తరువాత రోట్లోకి పది వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల కారం వేసుకొని కారం, వెల్లుల్లి రెబ్బలు ముందుగా నూరుకున్న మసాలా పొడిలో కలిసేటట్టు దంచుకోవాలి. ఇవన్నీ రోట్లో దంచుకోవడం కష్టంగా అనిపిస్తే చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలా మిక్సీ పట్టుకోండి. ఇలా దంచుకున్న మసాలా పొడిని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలని గిన్నెలో వేసుకొని అందులో గోరుచిక్కుడుకాయలు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసుకొని పావు స్పూన్ పసుపు వేసి గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని గోరుచిక్కుడుకాయల్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పావు కేజీ గోరుచిక్కుడుకాయలతో చేసుకునే మసాలా కర్రీ ఐదుగురికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. గోరుచిక్కుడుకాయలు మెత్తగా ఉడికిన తరువాత గోరుచిక్కుడుకాయల్ని వడకట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయలు వడగట్టుకున్న తర్వాత చిక్కుడుకాయలు ఉడికించుకున్న నీళ్లు కూరలో పోయడానికి ఉపయోగపడతాయి కాబట్టి వాటిని పక్కనుంచుకోవాలి. గోరుచిక్కుడుకాయ కూర చేసుకోవడానికి కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత అందులో ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కళాయిలో వేసుకొని అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకొని కళాయి పైన మూత పెట్టి టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. గోరుచిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి కూరలో ఉప్పు చూసుకొని వేసుకోండి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత అందులో ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలు వేసి కలుపుకొని కూరలో ముందుగా దంచుకున్న మసాలా పొడి వేసి మసాలా పొడి కూరలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కూరలో గ్రేవీకి సరిపడా గోరుచిక్కుడుకాయలు ఉడికించుకున్న నీళ్లు పోసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకొని కళాయి పైన మూత పెట్టి కూరలోంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. కూరలోంచి నూనె పైకి తేలి దగ్గరికి ఉడికిన తర్వాత అందులో ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకుంటే goruchikkudukaya masala curry రెడీ అయిపోతుంది. ఈ goruchikkudukaya masala curry అన్నం, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. goruchikkudukaya masala curry చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.